ఏం బాగుంది.
రాణి కూడా పాడైపోయింది. రాణి వదిన కూడా తగ్గిపోయింది.
అక్కడికి ఉన్న పిల్లలు అవునా ఆ అమ్మాయి జాబు.
పిల్లలు కానీ ఉద్యోగం చేసుకుంటున్నారు పాపం ఇద్దరు.
అవును, చేయకపోతే ఎట్టా
చేయకపోతే ఎట్టా పిల్లలున ముచ్చటగా ఈ వయసులో చూస్తుంటారు.
కుటుంబాలు లాగదమ్మా.
అవును, కుటుంబాలు అదే.
కుటుంబాలు లాగాలంటే మరి జాబు చెయ్యాలి, తప్పదమ్మా.
అవును అవును.
పిల్లలు ఇక్కడే ఉంటాడు. పిల్ల ఆ అమ్మాయి హైదరాబాద్.
ఈ ఈ ముగ్గులు కూడా అప్పుడు నువ్వేగా అంతా వేసింది ఈ ముగ్గులు.
అన్నీ వేసాను ముగ్గులు బయట అన్నీ నేను.
అవును, అన్నీ
మా అమ్మాయికి కుదిరింది వంట పని చేసి ఒక పైన ఒక పెద్ద అమ్మాయి.
వంట బాబాయ్ నిజమే.
నేనే చేశానమ్మా.
పూజ చేస్తుంది అప్పుడు కూడా తులసి చెట్టు పూజ.
చేసింది. ఇక్కడ పూలు ఏమైంది కింద రాలిపోయినాయి.
అవును, ముగ్గులు.
పూలు ఏమైనా పిచ్చి ముగ్గులు కానీ మంచి ముగ్గులు కూడా లేవు.
అవును, ఇటువైపు పెట్టారు కావాలి మెట్లు. మెట్లు ఇనపై పెట్టినట్టున్నారుగా.
ఏంటమ్మా?
ఇనప మెట్లు పెట్టారు, బాగున్నాయి. అరుణక్క కూడా బాగా సరదాగా మాట్లాడుద్ది. దేవుళ్ళ గురించి బాగా మాట్లాడుద్ది. ఎట్టయినా భక్తి ఎక్కువే చిట్టమ్మకి, అరుణక్కకి.
చేస్తుంటారు, వాళ్ళు ఎక్కువ చేస్తారు.
ఉల్లిపాయలు కోసుకుంది కావాలి ఇట్లా. బాగానే ఉంది, కిటికీలో బాగా ఇరుక్కుంది.
చిన్న జీవితాలు దగ్గర ఇప్పించాము అమ్మాయికి. అక్క కూడా మంచిదా ఏమ్మాయి?
అదే.
అంతే.
చిన్న జీవితాలు అక్క కూడా.
చేస్తావా?
మా చెల్లెలు చూసుకుంటుంది అరుణక్క. మా అమ్మ, మా చెల్లెలు, మా చెల్లెల్ని మా అమ్మని వీడియో తీసింది జయ అక్క, Jaya Lakshmi అని చక్కగా సరదాగా.
అదే అంతే.
ఏం చేస్తున్నాం?
సరదా కూడా లేకపోతే ఏముంది అసలు.
అవును
నేనే ఇప్పుడు ఎటు రాలేకపోతున్నాను, ఆరోగ్యం
ఎవరి పని ఆడదే.
అవును,
నీ పని నీది.
దెబ్బతింది.
అంతే.
ఒక వీడియో.
లేకపోతే ఎప్పుడు వచ్చేదమ్మా.
ఒక వీడియో.
నా పని కూడా అయిపోతుంది అమ్మా జయలక్ష్మి.
అదే ఏముంది, పెద్ద అయ్యాక ఎవరైనా అంతేనా అమ్మ? అదే.
82 వచ్చి 82 అయిపోతుంది.
ఉన్న అందరూ బాగుంటుంటే కలిసిమెలిసి ఇక మాట అది చాలు.
మా పిల్లలందరూ బాగానే ఉంటారు.
అవును, పిల్లలు బాగానే మాట్లాడతారు. సురేఖ కానీ అందరూ బాగా పలకరిస్తారు. అదే.
అవి క్రమంగా పెట్టమ్మా.
అదే స్ట్రాంగ్
విషయం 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 రావాలి.
చెట్లు ఏం వేయలేదు కావాలి, కూరగాయ చెట్లు.
ఇక్కడ ఇప్పుడు చేస్తాను.
ఊరక చూద్దాం చెట్లు కూడా.
కోళ్ళు ఎప్పుడు వచ్చినాయమ్మా?
అవును.
అట గురువు పూల చెట్టు ఒకటి ఉంది.
అదే పూలు అవి పోస్తాయేమో చూస్తా.
మల్లెపూల చెట్టు.
మా అమ్మగారి ఇల్లు అండి, పెద్ద ఇల్లు అండి, బాగుంటుంది. ఇదేమో మంచినీళ్ళు వాటర్ వస్తుంది, సంపు. ఇక్కడ ఈ ఊళ్ళో అంతా సంపుకే పడతాయండి వాటర్. అది పూల మొక్కలు. ఎంత పెద్ద ఇల్లు అండి బాగా. వారానికి ఒకసారి కానీ 10 రోజులకి ఒకసారి కానీ వస్తానండి. మా అమ్మ వాళ్ళ అక్కయ్య. అంత బాగుంటుంది. పిల్లలంతా అమెరికాలో ఉంటారు. ఇక్కడ మా అమ్మ మా చెల్లెలు ఉంటుందండి. ఇది బయట అన్నమాట. ఇదంతా వాళ్ళదేనండి ప్లేస్ అంతా. చక్కగా ఉంటుంది, బాగుంటుంది. ఆ హౌస్ మా అమ్మ వాళ్ళ పెద్దమ్మాయి గారిది. ఇదో చిన్నమ్మాయి గారి ఇల్లు అనమాట. ఇది చక్కగా ఓపెన్ ప్లేస్ ఇదంతా బాగుంటుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ లాగా ఉంటుందండి. ఇది బయట అన్నమాట ఇదంతా. ఈ ముగ్గులన్నీ మా అమ్మేనండి వేసింది. ముగ్గులు వేసి పెయింట్లన్నీ వేసింది. ఇక్కడ ఈ ముగ్గు కూడా వేసింది. ఇదన్నమాట ఇల్లు. ఇది మొత్తం 6 గదులు ఇల్లు అండి. బాగుంటుంది ఇల్లు కూడా ఫ్రీగా. మా చెల్లెలు టీ పెడుతుందండి, టీ పెడుతుంది మా చెల్లెలు. ఇంక ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.